Hi everyone, welcome to Sweety Kitchen. ఈరోజైతే మన ఛానల్లో హెల్తీగా ఒక దోశ రెసిపీలో వెరైటీగా Tomato dosa అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇన్స్టెంట్గా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఒక్కసారి ట్రై చేయాల్సిందే ఈ రెసిపీ అయితే. మరి ఈ టేస్టీ టొమాటో దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసే ముందు ఒక్క రిక్వెస్ట్ అండి, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ ఇచ్చింటే ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మీరు చేసే లైక్స్ వల్ల నేను నెక్స్ట్ వీడియోస్ చేయడానికి కూడా కొద్దిగా మోటివేషన్గా ఉంటుంది. అలాగే మీకు ఈ Tomato dosa అంటే ఇష్టమో లేదో కూడా కామెంట్ చేయండి. ఆలస్యం చేయకుండా ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యం అయితే వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి బియ్యాన్ని. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ నీళ్ళు వేసేసుకొని 2 గంటల సేపు నానబెట్టుకుందాం పైన మూత క్లోజ్ చేసుకొని. తప్పకుండా ట్రై చేసి చూడాల్సిందేనండి. ఎప్పుడు ప్లెయిన్గా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మనం బియ్యం తీసుకున్న కప్పుతోనే అరకప్పు మినపగుళ్ళు తీసుకొని వీటిని కూడా 2 సార్లు బాగా కడిగేసుకొని వాటర్ని పంపేసుకొని మళ్ళీ వాటర్ వేసేసుకొని మినపగుళ్ళు కూడా మనము 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత చూస్తే మనకి బియ్యం అనేవి అలాగే మినపగుళ్ళు కూడా బాగా చక్కగా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు బియ్యంలో వాటరు అలాగే మినపగుళ్ళ వాటర్ అన్నీ వంపేసుకోవాలి. ఈ వాటర్ ఏం మనకు అవసరం లేదు. మిక్సీ జార్ తీసుకొని అందులోకి నానబెట్టుకున్న మినపగుళ్ళు అలాగే నానబెట్టుకున్న బియ్యం కూడా వేసేసుకుందాం. ఇందులోకి 3 బ్యాడ్గి మిన్షిన్కాయ అయితే వేసుకున్నానండి. 2 పండు టొమాటోలు కొద్దిగా పెద్ద సైజువి కట్ చేసి వేసుకున్నా. చిన్న సైజు ఉంటే 3 వేసుకుంటే సరిపోతుంది. మనకి వాటర్ ఏమి యాడ్ చేసుకోకుండా ఈ విధంగా టొమాటో మనకి తేమకే అన్నట్టు టొమాటో వాటర్కే ఈ విధంగా బ్యాటర్ అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న బ్యాటర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్పూన్తో కానీ లేదంటే చేత్తో కానీ ఒకసారి మొత్తం ఈవెన్గా బాగా మిక్స్ చేసుకొని అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాం. అరగంట తర్వాత మూత తీసి టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసేసుకొని బ్యాటర్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ బాగా థిక్గా ఉంది కదా, దోశ కన్సిస్టెన్సీకి రావడానికి కొన్ని నీళ్ళు వేసేసుకొని బ్యాటర్ని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీకి అయితే మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ నార్మల్ హీట్ ఉన్నప్పుడే బ్యాటర్ వేసేసుకొని దోశనైతే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఫ్లేమ్ కూడా సిమ్లో పెట్టుకొని దోశ స్ప్రెడ్ చేసుకొని దోశ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని సైడ్లకి అలాగే మిడిల్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ సైడ్లకు కూడా బాగా కాల్చుకోవాలి. నాది పెనం కొద్దిగా బాగలేదు, చాలా రోజులది అన్నట్టు దోశ సరిగ్గా కాలట్లేదండి సైడ్లకి. ఎలాంటి పెనం తీసుకుంటే మంచిదో కూడా కామెంట్ చేయండి మీకు కనుక తెలిసింటే. ఇప్పుడు కాస్ట్ ఐరన్ పెనాలని వచ్చినాయి కదా, అవి మంచియా అలా లేదంటే ఈ నాన్ స్టిక్ ప్యాన్లు మంచియా, ఏవి తీసుకుంటే మంచిదని కామెంట్ అయితే చేయండి ప్లీజ్. ఈ విధంగా అన్ని దోశలు ప్రిపేర్ చేసేసుకోవడమే.
చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఇంతకీ మీకు ఈ Tomato dosa నచ్చిందో లేదో కామెంట్ చేయండి. మనం ఇందులో మా మిరపకాయలు అలాగే టొమాటోలు వేసింటాం కాబట్టి టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. మా ఇంట్లో మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి. అలాగే మీకు ఎలాంటి చట్నీ అయితే కూడా ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే పల్లి చట్నీ అంటే చాలా ఇష్టం అండి. మా పిల్లలకైతే టొమాటో పల్లీలు వేసి చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు కూడా ప్రిపేర్ చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కనుక కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.